నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలాసార్లు మన జీవితంలో మనం తీసుకున్న తీర్మానంలో నిలబడినందుకు, విశ్వాసము ద్వారా పరిశుద్ధతలో బ్రతుకుతున్నందుకు మనం ఏమీ పొందుకోకపోగా మన కళ్ళ ముందే భక్తిహీనంగా బ్రతుకుతున్న వారు అనేకులు ఆశీర్వాదకరంగా కనబడుట, ఐశ్వర్యవంతులుగా మారుట, దీవెనకరంగా మన ఎదుట కనబడుట మనం చూసి మత్సరపడుతూ ఉంటాం. అయ్యో, నేను ఈ భక్తి చేసి వ్యర్థమే కదా, ఇంత నీతిగా బ్రతికినా నా జీవితంలో ఆశీర్వాదం లేదు, కానీ విచ్చలవిడిగా భక్తిహీనంగా అవిశ్వాసంగా బ్రతుకుతున్న వారు ఆశీర్వాదకరంగా ఉన్నారని మన భక్తి చేసి వ్యర్థమే అని మనం అనుకుంటూ ఉంటాం. అలాగనే ఆసాపు కూడా అనుకున్నట్లుగా కీర్తనల పుస్తకం 73వ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే అక్కడ రాయబడిన మాట 73వ కీర్తన 18వ వచనం, నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు. ప్రియులారా, చాలాసార్లు నీతి న్యాయ యథార్థంగా భక్తి చేసినందుకు మన జీవితంలో బాధ, శ్రమ, కన్నీరు వస్తుంది. భక్తిహీనంగా బ్రతికిన వారి జీవితంలో ఆశీర్వదించబడినట్లుగా కనబడుతుంటారు. కానీ దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆసాపు కనబడింది ఏంటంటే, వారు కాలు జారు చోట ఉన్నారని, అంటే వారి అంతము పాతాళము నరకమని. కనుక విశ్వాసంగా బ్రతుకుతూ ఆత్మీయతలో ఎదుగుతూ పరిశుద్ధ కొరకు ప్రాకులాడుతున్న మన అంతం ఏమై ఉందో అది నిత్య రాజ్యమని, యుగయుగములు ప్రభుతో ఉంటామని ధైర్యంగా ఈ విశ్వాస యాత్రలో మనము సాగిపోదాం. మరెన్నడూ భక్తిహీనులను చూసి మత్సరపడక మనము బ్రతుకుదుముగాక. ఆ కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.